ఏదన్నా నాకు నచ్చింది అని చెప్పానంటే ఏ ప్రమోషన్, ఏదన్నా నాకు అంత అనిపించలేదు నచ్చలేదంటే బుద్ధుందా లేదా నీకు, అలా ఎలా మాట్లాడతావు, ఎందుకు అట్లా డిఫేమ్ చేస్తున్నావు, వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు. ఈ కమెంట్స్ చూసి మనం చేసింది ప్రమోషన్. లిటరల్లీ ఆ వీడియో చూసాక మా డాడీ నాకు ఫోన్ చేసి ఒకటే మాట అన్నారు, ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళని నేను తక్కువ చేశాను, క్రిటిసైజ్ చేశాను, డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, I'm so sorry. నేను అప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యా, ఎందుకు బాబాయ్ అలా చేసావని అడగాలని ఉంది. ముందే చెప్తున్నాను, నాకు పికిల్ నచ్చితే ఉన్నది ఉన్నట్టు నచ్చిందని చెప్తా, నచ్చకపోతే నచ్చలేదనే చెప్తా, ఎవ్వరు ఏమనుకున్నా. చికెన్ పికిల్ అసలు బాగాలేదు బాబోయ్, ఏంటి ఇంత వర్స్ట్గా ఉంది, అసలు నోట్లో పెట్టుకునేలాగా లేదు. ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ ప్రమోషన్ వీడియో ఎంత తీసుకున్నారు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ దగ్గర నుంచి? I couldn't stop eating, నిజంగా చాలా బాగుందబ్బా. సో ఎదుటి వాళ్ళు మనల్ని కొడుతున్నా కూడా మనం రివర్స్లో ఏం రియాక్ట్ అవ్వకూడదు. సో డాడీ ఈ వీడియో కూడా చూస్తావని నాకు తెలుసు. ఫైనల్గా ఫుడ్స్ ఆన్ ఫామ్ వాళ్ళ దాంట్లోనే రేటింగ్ ఇవ్వాలి అనుకుంటే ఎవరు అడగలా, నాకు చెప్పాలనిపిస్తుంది. So I genuinely respect everybody's opinions. ఏంటి ఏమన్నారు, పాపం ఏదో వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, ఎందుకు అట్లా ఇన్సల్ట్ చేస్తారు, పాపం బతకనివ్వండి అంట. మేము కూడా యూట్యూబ్ చేసుకుంటున్నాం, మరి మా గురించి మీరు ఎందుకు అలా కమెంట్స్ పెడుతున్నారు, బతకనివ్వండి అబ్బా మమ్మల్ని కూడా, అందరూ మనుషులే కదా. Hey guys, welcome back. మళ్ళీ వచ్చిందిరా బాబు పికిల్స్ వేసుకొని అని అనుకుంటున్నారు కదా. యాక్చువల్లీ నా పికిల్ రివ్యూ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. లాస్ట్ వీడియోలో నేను ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది చికెన్ పికిల్ రివ్యూ చేశాను కదా, also with DP foods. So actually నేను ఫుడ్ ఆన్ ఫామ్ దగ్గర చికెన్ పికిల్తో పాటు కాకరకాయ పికిల్ కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇదైతే ఇంకా నేను ఓపెన్ చేయలేదు. నేను లాస్ట్ వీడియోలో ఓన్లీ DP foods దగ్గర చికెన్ పికిల్ తీసుకున్నా కాబట్టి chicken pickle to chicken pickle compare చేద్దామని అది ఒకటే ఓపెన్ చేశాను. ఇదైతే నేను ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఈ వీడియోలో ఇది కూడా ట్రై చేసి మన రివ్యూ సెషన్ ఇంకా ముగిద్దాం అనుకుంటున్నాను. ఇది ట్రై చేసే ముందు నేను లాస్ట్ వీడియో గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను అందులో ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళని నేను తక్కువ చేశాను, క్రిటిసైజ్ చేశాను, డీఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నానని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో దాని గురించి చెప్పాలంటే బేసిక్గా మధ్య జనాలు ఎలా అయిపోయారంటే ఫుల్ ఆఫ్ నెగిటివిటీ. ఏదైనా ఫస్ట్ నెగిటివ్గా చూసి తర్వాత కుదిరితే పాజిటివ్గా చూస్తున్నారు, లేదంటే లేదు. ఆ వీడియోలో ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళని డీఫేమ్ చేయాలన్న ఇంటెన్షన్ నాకు అస్సలు లేదు. జెన్యూన్గా ఉన్నది ఉన్నట్టు నాకు నచ్చితే నచ్చిందని చెప్పాను, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాను. దానికి కూడా మీరు ఏదైతే నేను నచ్చిందని చెప్పానో దాన్ని ప్రమోషన్ అంటున్నారు, ఏదైతే నేను నచ్చలేదని చెప్పానో దాన్ని డిఫేమ్ చేయడం, ఇన్సల్ట్ చేయడం, క్రిటిసైజ్ చేయడం అంటున్నారు. సో ఇంకా నాకంటూ ఒక సొంత టేస్ట్, సొంత ఒపీనియన్స్ ఏమి ఉండవు అనమాట. ఏదన్నా నాకు నచ్చింది అని చెప్పానంటే ఏ ప్రమోషన్, ఏదన్నా నాకు అంత అనిపించలేదు నచ్చలేదంటే బుద్ధుందా లేదా నీకు, అలా ఎలా మాట్లాడతావు, ఎందుకు అట్లా డిఫేమ్ చేస్తున్నావు, వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు, ఎందుకు అలా క్రిటిసైజ్ చేస్తావు అని అంటున్నారు. సో ఇప్పుడు నేను ఒకటి క్లియర్గా చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను లాస్ట్ వీడియోలో DP foods food on farm వాళ్ళది ట్రై చేసినప్పుడు బై ఎనీ ఛాన్స్ నాకు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది నచ్చి DP foods వాళ్ళది నచ్చకపోయి ఉంటే, నేను ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది బాగుంది అని చెప్పి DP food వాళ్ళది నాకు నచ్చలేదు అని చెప్పి వీడియో పెట్టుంటే అప్పుడు కూడా సేమ్ కమెంట్స్ వచ్చేవి. కాకపోతే జస్ట్ నేమ్స్ మారేవి అంతే. ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ ప్రమోషన్ వీడియో ఎంత తీసుకున్నారు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ దగ్గర నుంచి, DP foods వాళ్ళని ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నారు, వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు, వాళ్ళ పొట్ట కొట్టకండి, ఎందుకు వాళ్ళని పాపం డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తారు. సో బేసిక్గా వీడియో ఏ రకంగా పెట్టినా మీ కమెంట్స్ మాత్రం సేమ్ ఉంటాయి.
జస్ట్ నేమ్ డిఫరెన్స్ అంతే. ఎవరిది నచ్చిందని చెప్తే వాళ్ళ నేమ్ పెట్టి ప్రమోషన్ అంటారు, ఎవరిది నచ్చలేదని చెప్తే వాళ్ళ నేమ్ పెట్టి క్రిటిసైజ్ చేస్తున్నాం, డిఫేమ్ చేస్తున్నాం అంటారు. ఫైన్, ఎనీవే ఆ వీడియో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమైంది. నేనైతే జెన్యూన్గా నా పర్సనల్ రివ్యూ చెప్పాను, అది ఎట్లాంటి ప్రమోషన్ కాదు. నేను నిజంగా ప్రమోషన్ చేయాలి అనుకుంటే ఒకరితో కంపేర్ చేసి ఒకరిది తక్కువ ఒకరిది ఎక్కువ అని ఎప్పుడూ చెప్పను. నేను ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఇంతకుముందు చాలానే పికిల్స్ ప్రమోట్ చేశాను. కావాలంటే నా ఇన్స్టా పేజ్ యూట్యూబ్ ఛానల్లో చూడండి, ఉంటాయి. అందులో నేను ఎప్పుడు ఇంకొకరితో కంపేర్ చేసి అది బాగాలేదు, ఇది మాత్రమే బాగుంది, మీరు ఇదే ట్రై చేయండి, ఇదే కొనుక్కోండి అని చెప్పి నేను ఎప్పుడూ అలా వీడియో చేయలేదు. నిజంగా నాకు ఏదైనా ప్రమోషన్ వస్తే నేను కంప్లీట్గా 100% వాళ్ళని మాత్రమే ప్రమోట్ చేస్తాను. ఇంకొకరిని డిఫేమ్ చేయను, ఇంకొకరిని తక్కువ అస్సలు చేయను. అండ్ నా లాస్ట్ వీడియో 100% ప్రమోషన్ కాదు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నిజంగా నేను ప్రమోషన్ చేసి ఉంటే మీ కమెంట్స్ చూసి మనం చేసింది ప్రమోషనే కదా అని చెప్పి వదిలేసేదాన్ని, కానీ ఇంత డిఫెండ్ చేసుకునేదాన్ని కాదు. సో ఎనివే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతాం. మీ పర్స్పెక్టివ్ మీకుంటుంది, నా పర్స్పెక్టివ్ నాకుంటుంది. So I genuinely respect everybody's opinions. And బేసిక్గా నాకు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ మీద ఎటువంటి ఎనిమిటీ లేదు. ఆయన ఏం నాకు పెద్ద శత్రువు కాదు. నేను ఆయన కుకింగ్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తా. ఆయన దగ్గర నేను పిక్కలు చాలా ఇష్టపడే కొనుక్కున్నా. అండ్ ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఆయన దగ్గరే నేను 2 పికిల్స్ ఆర్డర్ చేసుకున్నా, కాకరకాయ పికిల్ అండ్ చికెన్ పికిల్. ఇంకా dpfoods వాళ్ళ దగ్గర జస్ట్ ట్రై చేద్దామని చెప్పి ఓన్లీ చికెన్ పికిల్ తీసుకున్నాను. అలేఖ్య చిట్టి పికిల్స్ నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళ ప్రైజింగ్ చూసి ఇంకా నాకు తీసుకోబుద్ధి కాలేదు. ఇది మాత్రం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రివ్యూ పర్పస్ నాకు నచ్చి తీసుకున్నాను. నేను ఏదో నిజంగా వాళ్ళ బిజినెస్ డౌన్ చేయాలి లేదంటే వాళ్ళని తక్కువ చేయాలి అని అనుకుంటే వాళ్ళ దగ్గర నేను నా సొంత డబ్బులు పెట్టి 2 పికిల్స్ ఆర్డర్ చేయను కదా. సో ఇది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. లేదు మేము అర్థం చేసుకోము, మేము నెగిటివ్గానే చూస్తాము, నెగిటివ్ కమెంట్సే పెడతాము అంటే ప్లీజ్ గో అహెడ్. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఈ పికిల్ ట్రై చేసేద్దామా? ముందే చెప్తున్నాను, నాకు పికిల్ నచ్చితే ఉన్నది ఉన్నట్టు నచ్చిందని చెప్తా, నచ్చకపోతే నచ్చలేదనే చెప్తా, ఎవ్వరేమనుకున్నా. ప్యాకింగ్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, అసలు లీకేజ్ లేదు, డబల్ ప్యాకింగ్లో పంపించారు. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పికిల్లో ఆయిల్ బాగానే ఉంది, మంచిగా ఫ్లోట్ అవుతుంది. మరి చికెన్ పికిల్లో ఎందుకు ఇంత ఆయిల్ లేదనేది I really don't. Maybe ఏమైనా ప్యాకింగ్ చేసేటప్పుడు వాళ్ళు గుడ్ అమౌంట్ ఆఫ్ ఆయిల్ వేయడం ఏమైనా మర్చిపోయారేమో నాకు తెలియదు, కానీ ఈ పికిల్లో అయితే ఆయిల్ పర్ఫెక్ట్గా ఉంది చూడండి. పికిల్స్ స్టోర్ చేసుకోవాలంటే అందులో ఉండే ఆయిల్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను నా చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాను. సో నాకు చికెన్ పికిల్లో ఆయిల్ కనిపించకపోయేసరికి నేను ఆ ప్యాకెట్ మీకు క్లియర్గా చూపించి ఉన్నది ఉన్నట్టే చెప్పాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉంది, మీరే చూడండి. సో ఉంది కాబట్టి ఉందనే చెప్తున్నా. రైస్ అండ్ పికిల్ వేసుకొచ్చేసాను, ఫుల్గా నోరూరుతుంది నాకు. యాక్చువల్గా నేను ఇంతకు ముందు అసలు కాకరకాయ తినేదాన్ని కాదు. కాకరకాయ అంటే చాలు అమ్మో చేదు అని చెప్పి పారిపోయేదాన్ని. బట్ ఈ మధ్య తినడం స్టార్ట్ చేశాను. I'm liking it. Actually మా అత్తయ్య గారు ఒకసారి కాకరకాయ చేసినప్పుడు ట్రై చేయమంటే చాలా భయంగా అసలు ఇంకా మొహమాటంతో ట్రై చేశాను. But unfortunately I like it so much. అసలు నేనైతే అసలు ఇన్ని రోజులు నేను ఎందుకు ఈ కాకరకాయ మిస్ అయ్యాను అనిపించింది నాకు. ప్రాపర్గా కాకరకాయ ఫ్రై చేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంకా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అండ్ అప్పటి నుంచి కాకరకాయ పికిల్ కూడా తింటున్నాను. మొన్నటి వరకు మా ఇంట్లో కాకరకాయ పికిల్ ఉండేది, అది అయిపోయింది. సో అందుకే కాకరకాయ పికిల్ ఆర్డర్ చేసుకున్నా. కాకరకాయ ముక్క ఇంకో కాకరకాయ ముక్క. బ్రో నిజంగా చెప్తున్నా, I like it, చాలా బాగుంది. నేను ఈ మధ్య కాకరకాయ ఫ్యాన్ అయిపోయాను. యాక్చువల్లీ నాకు అంత బాగా చేసుకోవడం రావట్లేదు. ఎప్పుడైనా మా అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం డెఫినెట్గా నేను కాకరకాయలు తీసుకొచ్చి ఇచ్చి చేయండి అని చెప్తున్నాను. కాకరకాయ ముక్క యాక్చువల్లీ అటు మెత్తగా లేదు, అటు అంత గట్టిగా లేదు, బాగుంది. I couldn't stop eating, నిజంగా చాలా బాగుందబ్బా. మరి చికెన్ పికిల్ ఎందుకు అలా ఉందో I don't know. కాకరకాయ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకోటి, మీరు క్లియర్గా నా లాస్ట్ వీడియో చూసుంటే నేను చికెన్ పికిల్ బాగాలేదని చెప్పలేదు మీకు. కంప్లీట్గా పికిల్ తింటున్న ఫ్లేవర్ లేదని చెప్పా, అంతేగాని చికెన్ పికిల్ అసలు బాగాలేదు బాబోయ్ ఏంటి ఇంత వర్స్ట్గా ఉంది అసలు నోట్లో పెట్టుకునేలాగా లేదని నేను అనలా. యాక్చువల్లీ మీరు చూస్తే నేను ఏ ఆస్పెక్ట్స్లో అయితే chicken pickle not up to the mark అని చెప్పాను, like oil, colour, pieces, flavour, ఆ అన్ని ఆస్పెక్ట్స్లో ఇది పర్ఫెక్ట్గా ఉంది. నాకు ఆ అన్ని ఆస్పెక్ట్స్లో చికెన్ పికిల్ ఎందుకులేండి, చూసారుగా లాస్ట్ వీడియో ఆల్రెడీ, సో మీకు అర్థమయ్యే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నేను అలా చెప్తున్నా, ఒక పికిల్ బాగుందని చెప్తున్నా, ఒక పికిల్ బాగోట్లేదని చెప్తున్నాను అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. Too good. Chicken pickle try చేసినప్పుడు అది అంతగా అనిపించలేదు కదా. యాక్చువల్లీ నేను అప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యా, ఎందుకంటే చాలా ఇష్టంగా ఆర్డర్ చేసుకున్నాను, ఏంటి ఇలా అయింది అని చెప్పి. ఎందుకంటే ఆయన వీడియోస్ చూస్తూ ఉంటాను, ఆయన చాలా బాగా చేస్తారు కదా, ఎందుకు ఇట్లా అయింది అని అనిపించింది నాకైతే. బట్ ఈ కాకరకాయ పికిల్లో మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. సోయం ఇంకా వేసుకొస్తా, మాట్లాడుకుందాం. నాకు లిటరలీ ఒకటే అనిపిస్తుంది, కాకరకాయ పికిల్ ఇంత బాగా చేసి చికెన్ పికిల్ ఎందుకు బాబాయ్ అలా చేసావని అడగాలని ఉంది. బట్ ఎనీవే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్లో చేసుకుంటారు కాబట్టి నా టేస్ట్కి అది అంత అనిపించలేదు. మేబీ వేరే వాళ్ళకి అది నచ్చచ్చేమో. నాకు వెజ్ పికిల్స్ కన్నా నాన్ వెజ్ పికిల్స్ చాలా ఇష్టం యాక్చువల్గా, ఎందుకంటే బేసిక్గా మనం నాన్ వెజ్ ఫ్యాన్ కాబట్టి. ఎనీవే నా లాస్ట్ రివ్యూ వీడియోకి ఒకవేళ ఆయన చూసుంటే ఆయన అంత ఫీల్ అయ్యేవారో లేదో నాకు తెలియదు, కానీ చాలామంది ఫీల్ అయ్యారు నాకు నచ్చలేదని చెప్పానని. అండ్ జెన్యూన్గా ఇంకొక విషయం చెప్పాలంటే, లిటరలీ ఆ వీడియో చూశాక మా డాడీ నాకు ఫోన్ చేసి ఒకటే మాట అన్నారు, ఎందుకు తల్లి అలా చెప్పడం, నచ్చకపోయిందా నచ్చిందని చెప్పేయాల్సింది కదా అని. డాడీ ఇంకా మరి రివ్యూ ఇవ్వడంలో ఇంకా జెన్యూనిటీ ఏముంటుంది, అట్లాగా నచ్చకపోయినా నచ్చిందని చెప్తే అని అన్నాను. బేసిక్గా మా డాడీ ఎస్పీఎస్సీ మూవీలో రేలంగి మావయ్య టైప్ అనమాట. మన వల్ల ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, మన వల్ల ఒకరు హర్ట్ అవ్వకూడదు, ఎదుటి వాళ్ళు మనల్ని కొడుతున్నా కూడా మనం రివర్స్లో ఏం రియాక్ట్ అవ్వకూడదు, పోనీలే వదిలేసే అయితే అయిందిలే అమ్మా అని అనే టైప్ అనమాట. సో ఆ వీడియోలో నాకు నచ్చలేదని చెప్పినందుకు కొంతమంది జనాలతో పాటు మా డాడీ కూడా ఫీల్ అయ్యారు. సో డాడీ ఈ వీడియో కూడా చూస్తావని నాకు తెలుసు, కాకరకాయ పచ్చడి నిజంగా చాలా బాగుంది, కావాలంటే చెప్పండి మీకు కూడా ఆర్డర్ చేస్తా.
ఫైనల్గా ఫుడ్స్ ఆన్ ఫామ్ వాళ్ళ దాంట్లోనే చికెన్ పికిల్, కాకరకాయ పికిల్ రెండు రేటింగ్ ఇవ్వాలి అనుకుంటే, ఇప్పుడు స్టార్ట్ చేయకండి, నేను ఎవరు రేటింగ్ ఇమ్మన్నాడు, నేను ఎవడు అడిగాడని. ఎవరు అడగలా, నాకు చెప్పాలనిపిస్తుంది. కాకరకాయ pickle 10 on 10, chicken pickle మాత్రం 5 on 10. ఇప్పుడు ఈ రేటింగ్ కూడా నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే I'm so sorry, నేను జెన్యున్గానే చెప్తున్నాను. మీకు నచ్చకపోతే మాత్రం నేనేం చేయలేను.